అందరికీ నమస్కారం. నా పేరు సింగర్ యాంకర్ పవన్, హైదరాబాద్. ఈరోజు తారీఖు శుక్రవారము పదకొండు పన్నెండు ఇరవై. ఒక సుభాషితాన్ని తెలియచేసేటటువంటి పద్యాన్ని విందాము. ఇది మనందరికీ సదా ఆచరణీయం. Praapthi nanusarinchi ఫలమిచ్చు దైవంబు. జనులారా, Praapthi nanusarinchi ఫలమిచ్చు దైవంబు, పరుగులెత్తినంత ఫలము రాదు, పరుగులెత్తినంత ఫలము రాదు. మోదఖేదమల్త మోదఖేదమంత మును కర్మ ఫలితంబు, మోదఖేదమంత మును కర్మ ఫలితంబు. మదిని తృప్తి చెంది మసలు కొనుము, మదిని తృప్తి చెంది మసలు కొనుము.
ఈ padyam గనక మీకు నచ్చినట్లయితే మీ కామెంట్ పెట్టి బాగా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.